హాయ్ హలో అండి, నమస్తే, welcome back అండి. సో బ్యూటిఫుల్ అండి, టస్సర్ జార్జెట్లో ఫ్యాబ్రిక్ కింద మనకి బోర్డర్లో మష్రూ గాజీ బోర్డర్స్ వచ్చినాయండి. ఫస్ట్ టైము నేను ఆల్రెడీ లైవ్లో ఒకటి రెండు చీరలే చూపించాను. సో ఫుల్ ఫ్లెడ్జ్డ్ స్టాక్ అయితే ఇవాళ చూపిస్తాను. రాణి కలర్ అండి, పట్టు రాణి కలరు, సాటిన్ బార్డర్ వస్తుంది. మొత్తం మీనాకారి వీవింగ్స్. ఎంత బాగుందో శారీ, చాలా బాగుంటుంది. ఫ్లెక్సిబుల్ మెటీరియల్. ఇదిగోండి, ఇక్కడ మనకి సిల్వర్ గోల్డ్ జరీతో ఈ లీఫ్ చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో. నేనే ఫస్ట్ టైం చూస్తున్నాను. పళ్ళు పాటు ఈ విధంగా వస్తుందండి. సో బ్లౌజ్ పింక్, పట్టు రాణి పింక్ కలరు, శారీ కలర్ వచ్చేటప్పటికి వేసుకో. చాలా అద్భుతంగా ఉన్నాయి రిచ్ పళ్ళు saris. Very very reasonable price madam, very reasonable price. Second స్టాకే మనకి సూక్ష్మ లోపాలు వచ్చినాయను, కానీ అన్ని చీరలు బాగున్నాయండి. ఏదన్నా ఒక చీర ఎక్కడన్నా రావచ్చు, కానీ చక్కగా ఫ్రెష్ పీస్ లాగా తీసుకోవచ్చు మీరు. పట్టు రాణి పింక్, రెడ్ కాదు ఇది, pink colour combination. So sari fabric కూడా చూసుకోండి, ఇక్కడ కలర్ కాంబినేషన్ కరెక్ట్గా పడుతుంది మీకు. 2500 పడుతుంది. ఈ వీడియో మొత్తం కూడా ఇదే కలెక్షన్ చూపిస్తాను. డిజైన్స్ అయితే భలే ఉన్నాయండి, చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఇదైతే రాణి పింక్, పట్టు రాణి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది. చూడండి, పట్టు రాణి పింక్. నెక్స్ట్ కలర్ అండి, చాలా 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 బాగుందండి. మొత్తం ఇలా వస్తుంది మీనాకారి weaving. Grape wine madam, wine grape juice colour mixing వస్తుంది. ప్రతిదానికి బ్లౌజ్ అయితే ప్లెయిన్ అండి. పార్టీ వేర్ కలెక్షన్సే, చాలా రీజనబుల్ వేసుకోరు. 2500. ఏ శారీ కావాలన్నా కూడా మీరు 2500 అవైలబుల్గా ఉన్నాయి. రెండు వైపులా బార్డర్ వస్తుంది, ఫాలింగ్ మెటీరియల్. పిల్లలు పెద్దోళ్ళు ఎవరైనా ఈ కలెక్షన్ అయితే కట్టుకోవచ్చు మేడం. నెక్స్ట్ రెడ్ వచ్చేస్తుంది, మంచి రెడ్. సో బోర్డర్ అయితే ఈ విధంగా వచ్చింది మీకు. శారీ మిడిల్ పార్ట్లో బుటా ఈ విధంగా వస్తుంది. అండ్ రిచ్ పళ్ళు లాంగ్ షర్ట్లో అండ్ ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్కి అయితే బోర్డర్ అయితే వచ్చేస్తుంది. ఫాలింగ్ మేడం, ఫాలింగ్ ఉంటుంది మెటీరియల్. మంచి మిర్చి రెడ్ కలర్స్, కొంచెం కలర్స్ అటు ఇటుగా కనిపిస్తున్నాయి కానీ మంచి మిర్చి రెడ్ మేడం, ఇది కూడా మంచి రెడ్. ఓకేనా? డిజైన్ ఓకే కదా, క్లియర్గా కనిపిస్తుంది మీకు. ఏదైనా 2500 అండి. Next Lux green colour design చూసుకోండి. ఇక్కడ కలర్ అయితే డార్క్ కలరే వస్తుంది మీకు. అండ్ శారీలో చూడండి, చిన్న బుట్ట ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలాగా చిన్న చిన్న బుటీలు అయితే శారీలో ఉన్నాయి. మీకు కనిపించట్లేదు కానీ వండర్ఫుల్ ఉంది. ప్లెయిన్ బ్లౌజ్, ఇక ఏ దేనికైనా సరే ప్లెయిన్ బ్లౌజు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ షాప్కి రావాలనుకునే వాళ్ళు రావచ్చు. గుంటూరు సిటీ మార్కెట్ కాంప్లెక్స్ అండి, షాప్ నెంబర్ 135. సింగిల్ శారీ దగ్గర నుంచి హోల్సేల్ దాకా మన దగ్గర అయితే అవైలబుల్ ఉందండి. బాగుంది శారీ కూడా. కలరు ఇదిగోండి, బోర్డర్లో ఈ విధంగా వస్తుంది. కరెక్ట్ కలర్ ఎగ్జాక్ట్గా పడుతుంది, ఎగ్జాక్ట్ కలర్ పడుతుంది. నెక్స్ట్ అండి, ఇది కూడా ఆనియన్ పింక్, డిఫరెంట్గా ఉంది. మోటివ్ చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో, యూనిక్గా ఉందో పీసు. అండ్ రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ ప్రతిదానికి బ్లౌజ్ అయితే ప్లెయినేనండి. సో బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
చెప్పాను కదండి, పిల్లలు పెద్దవాళ్ళు అని కాదు, ఎవరైనా కట్టుకోవచ్చు మేడం, ఎవరైనా కట్టుకోవచ్చు. సూపర్గా ఉంది డిజైను. పిల్లలకి కస్టమైజేషన్ కూడా తీసుకొని ఏదైనా కస్టమైజేషన్ చేసుకోండి, శారీస్ అద్దరిపోతాయి. దీనికైతే గోల్డ్ కాంబినేషన్, వేరే కాంబినేషన్ బాగుండదు. సో ఏదైనా దుప్పటా ఓణి మీరు ఏదైనా సెట్ చేయాలంటే ఈ గోల్డ్ కాంబినేషన్ తీసుకోండి. అట్లా కూడా ట్రై చేయండి, బోర్డర్స్ చాలా బాగుంటాయి, చాలా బాగున్నాయి. మేము ఆల్రెడీ ట్రై చేసాము. నెక్స్ట్ ఇది పట్టు రాణి పింకు, అద్దరిపోయింది కలర్, అద్దరిపోయింది. ఫస్ట్ డార్క్ పట్టు రాణి పింకు శారీలో ఈ విధంగా బుటీ వస్తుంది మొత్తం శారీ త్రూ అవుట్. పళ్ళు కూడా చూసారా, మీటర్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్లో ప్లెయిన్ వస్తుందండి, ఇంకా కంప్లీట్గా సెల్ఫ్ బుటాతో బ్లౌజ్ వచ్చేసింది. పట్టు రాణి పింక్ అండి. కలర్స్ కొంచెం అటు ఇటుగా ఉన్నాయి, నేను కరెక్ట్ చెప్తున్నాను, మీకు బోర్డర్లో కలర్ తెలుస్తుంది, రెడ్ కాదు ఇది. రాణి పింక్లో కూడా పట్టు రాణి పింక్ చూడండి, కలరు పింక్ కలరు, పట్టు రాణి పింకు. ఇదిగోండి కలర్ ఇక్కడ చూసుకోండి మీరు, కొంచెము ఇంట్లో మనకు అంత లైట్ ఫోకస్ ఉండదు కదా. కలర్ వచ్చి పట్టు రాణి pink. Next grape wine colour, ఇదైతే కరెక్ట్గా పడుతుంది కలరు. సో డిజైన్ ఒక్కసారి చూపిస్తున్నాను చూడండి. సాటిన్ బోర్డరు, ఫ్యాబ్రిక్ బేస్ వచ్చి ఇక్కడ టసర్ ఫీల్ వస్తుందండి మీకు. ఈ ఫ్యాబ్రిక్ టసర్ ఫీల్ వస్తుంది. ఇది సాటిన్ మష్రూ సాటిన్ బోర్డర్స్, మీనాకారి వీవింగ్స్ వస్తాయి. సూక్ష్మ లోపాలు, డ్యామేజ్లు ఏమి ఉండవు. ఎక్కడన్నా ఒక చీరలో ఏదైనా వీవింగ్ డిఫెక్ట్ రావచ్చు. కలెక్షన్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఎవ్రీడే ఇలాంటి కలెక్షన్ ఉంటుందండి. కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని costly party wear pieces, latest online trending boutique item మన దగ్గర ఉంటుందండి. బొటిక్ ఐటమే ఉంటుంది మన దగ్గర. రీసెల్లర్స్ కూడా చక్కగా షాప్కి విజిట్ చేయొచ్చు. ఆన్లైన్లో కూడా సింగిల్ పీస్ కావాలన్నా కొనుక్కొని మంచి ప్రాఫిట్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు. మంచి పింక్ బర్డ్ వచ్చింది డిజైను, శారీ మధ్యలో ఇలా బుటీ వచ్చింది స్వస్తిక్ టైప్లో. అండ్ శారీ కరెక్ట్ పడుతుంది. అండ్ బ్లౌజ్ ప్లెయిన్లో బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అయితే వస్తుంది. నెక్స్ట్ అవసరం లేదు తీసే. నెక్స్ట్ అండి, ఇది కూడా ఎంత బాగుందో, డిఫరెంట్గా ఉంది. సిల్వర్ జరీ గోల్డ్ జరీతో వచ్చింది. ఇక్కడ బాగా కనిపిస్తుంది చూడండి, ఎలిఫెంట్ డిజైన్. ఇది సిల్వర్ గోల్డ్, ఇది వచ్చి గోల్డ్ సిల్వర్, అలాగా contrast weavings, silver gold, gold silver, Lux green colour. ఇదిగోండి మిడిల్ పార్ట్లో కూడా మనకి ఇలాగా లోటస్ కమలం పువ్వు. సో పళ్ళు పాటు అండ్ బ్లౌజ్ బుటీతో ఇచ్చారు. బ్లౌజు చిన్న బుటీతో వస్తుంది, వేసుకోరా. చాలా బాగుంది కలర్ కూడా, ఎవరికైనా బాగుంటుందండి. పన్నాలు కూడా మంచి పన్నాలు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. అస్సలు డ్రై వాష్ అవసరం లేదు. నార్మల్ హోమ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. నార్మల్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. కలరు కరెక్ట్గా పడుతుంది, లక్స్ గ్రీన్ కలరు. డిజైన్ అర్థమయ్యేలాగా ఫోటో అయితే షేర్ చేయండి. ఎలిఫెంట్ వీవింగ్ అయితే వస్తుంది, బాగుంది పీస్ కూడా కలర్. నెక్స్ట్ రెడ్, ఇందాక మనం వైన్లో చూసాం, ఇది సేమ్ రెడ్ వస్తుందండి. సిల్వర్ గోల్డ్ మీనా బుట్ట బాగా ఎలివేట్ అవుతుంది, బాగా కనిపిస్తుంది. ఇదిగోండి దగ్గరగా కూడా చూడండి, చాలా చక్కగా ఉన్నాయి. చిన్న చిన్న ఫ్లవర్స్, పెద్ద ఫ్లవరు, పళ్ళు అండ్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చూడండి, రెడ్ కలర్ శారీ ఎంత బాగుందండి, బ్రైడల్ పీస్ లాగా. రెడ్ కావాలనుకుంటే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సూపర్ పీస్, ఏదైనా 2500. నెక్స్ట్ ఇది ఒకటి చూసారా మనకి, మూను అర్ధచంద్రాకారం అనమాట. రెడ్ కలరు, దాంతోపాటుగా ఈ డిజైను ముస్లిమ్స్కి అయితే బాగా సెట్ అవుతుందండి. ఎవరైనా వాళ్ళు ఉంటే కనుక తీసుకోవచ్చు. చాలా బాగుంది. డిజైన్ కూడా మీకు పర్ఫెక్ట్ సెట్ అవుతుంది. కలర్ కూడా రెడ్ కలర్, నాకు తెలిసి కలర్ కూడా చక్కగా సెట్ అవుతుంది. డిజైన్ చాలా డిఫరెంట్గా వచ్చింది. బోర్డర్లో చందమామలు బాగున్నాయి. కావాలనుకుంటే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. నిన్న కూడా ఎవరు వచ్చారు, అందరూ అడిగారు రెడ్లోనే వాళ్ళు అడిగారు పాపం. తర్వాత వచ్చింది స్టాక్. పైన కూడా ఉన్నాయి బోర్డర్లు అర్ధచంద్రాకారాలు. సో ఇది శారీ బేస్ ఎంత బాగుందంటే ఫీల్ అండి. తీసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ అడగాల్సిందే. నెక్స్ట్ కలరు రామా బ్లూనో ఏదో అంటారు కదా, ఈ కలరు రామా బ్లూ పర్ఫెక్ట్ కనిపిస్తుంది కలరు. సో ఇదిగోండి బుటి, మీనాకారి బుటి, ఇంకా చూసే పనే లేదు. పళ్ళు బ్లౌజ్ చూపిరా, అంతే ప్లెయిన్ బ్లౌజ్. ప్రతి దానికి ప్లెయిన్ బ్లౌజ్, ప్రతి దానికి ప్లెయిన్ బ్లౌజ్. కలెక్షన్ మామూలుగా లేదు. మల్టిపుల్స్ కావాలనుకునే వాళ్ళు తీసేసుకోండి. నెక్స్ట్ రెడ్లో వస్తుంది. ఇది కూడా cross design madam, cross design, పెద్ద పెద్ద ఫ్లవర్స్ శారీ మిడిల్లో కూడా. పళ్ళు పాటు అండ్ బ్లౌజ్. మీకు కలర్ కూడా కరెక్ట్గా పడుతుంది అనుకుంటున్నాను. చాలా చాలా బాగుంది రెడ్ కలర్ శారీ. శారీ వచ్చి రెడ్, మొత్తం రెడ్ అండి. ఇంకా డిజైన్ ఒకసారి బోర్డర్ ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ రెడ్లో ఎన్ని ఉన్నాయో, ఇది ఒకటి మ్యాంగో స్టైల్ బుటీ అండి. సిల్వర్ గోల్డ్ మీనాకారి సేమ్ బుటీ ఇక్కడ శారీ మధ్యలో కూడా వచ్చింది. ఇంకా శారీ మొత్తం అదే ఉంటుందండి. మీకు చీర అంతా చూపించకపోయినా కూడా ఇలా అంటే కలర్ కనిపించట్లేదు. సో కలర్ వచ్చి ఇక్కడ చూసుకోండి, మీకు మంచి రెడ్, మంచి రెడ్ మ్యాంగో బుటాస్ వచ్చినాయి. ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బోర్డర్ అయితే వస్తుంది. సో ఇదిగోండి బోర్డర్. ఇలాగే స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. వండర్ఫుల్ ఫ్యాబ్రిక్ అసలు. నెక్స్ట్ బోర్డ్స్, ఇది కూడా పట్టు రాణి పింక్. ఎంత క్లాసీ ఉందో అసలు, చాలా క్లాసీ ఉంది. పళ్ళు చూపించు. బ్లౌజ్ అయితే ప్లెయిన్లో వచ్చేస్తుంది. పట్టు రాణి పింక్ అండి, పట్టు రాణి పింక్ అద్దిరిపోయింది. వేసుకో. చిన్న చిన్న బుటాలు వచ్చినాయి. కెవ్వు కేకండి, ఎంత బాగున్నాయో శారీస్. ఫాలింగ్ మెటీరియల్లో మంచి designer, decent look madam, decent look, wonderful look. Next రెడ్లో ఎన్ని వచ్చినాయోనండి, ఎక్కువ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. శారీ మిడిల్ పార్ట్లో కూడా ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అండి. ఓవరాల్ శారీ పళ్ళు పార్ట్ చూడండి ఎంత బాగుందో. రెడ్ కలర్ శారీ మేడం, చాలా చాలా బాగుంది. బోర్డర్ ఈ విధంగా వస్తుంది మీకు, చూసారా, ఈ విధంగా బోర్డర్ వస్తుంది. కలర్ ఇక్కడ చూడండి, మిర్చి రెడ్ అండి, మిర్చి రెడ్ వేసుకో. ఇక్కడ చెప్పాను కదండి, ఇంట్లో లైట్ ఫోకస్ అంతగా లేదు, మీ కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఎక్కువ పింకులు రెడ్లే తెప్పించాను, ఎక్కువ మంది అవే అడుగుతున్నారు. సో గార్జియస్గా ఉంది. మధ్యలో మొత్తం బుటీ స్టైలే, ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా వచ్చినాయి. సిల్వర్ గోల్డ్ మీనాకారి ఇదిగోండి ఇలా వస్తుంది. కలర్ వచ్చేటప్పటికి ఆరెంజ్ లాగా పడుతుంది. రెడ్, మిర్చి రెడ్, మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ శారీ. మీకు వచ్చిన తర్వాత కలర్ అనేది అర్థమవుతుంది. రెడ్ కొంచెం కలర్స్ వినండి క్లియర్గా. నెక్స్ట్ పట్టు రాణి పింక్, ఇది కూడా డబల్ బోర్డ్ వచ్చింది. పట్టు రాణి పింక్, పట్టు రాణి పింక్ అండి. కలరు కరెక్ట్గా పడుతుంది కదా మీకు. పళ్ళు బ్లౌజ్ చూపించు. సూపర్గా ఉంది మేడం, సూపర్గా ఉంది. మా రోచర్ గాడు అయితే అరుస్తున్నాడు ఇంట్లో వీడియో తీస్తుంటే. నెక్స్ట్ ఇది కూడా రెడ్ అండి, మంచి రెడ్ కలరు. సో ఈ విధంగా వస్తుందండి, మల్టీ కలర్ బుట్ట, కొంచెం చెక్స్ లాగా డిఫరెంట్గా ఉంది. జామెట్రికల్ ప్యాటర్న్, రిచ్ పళ్ళు, చిన్న చిన్న బుటాలు. అసలు అన్ని కలర్స్ బ్రహ్మాండంగా బ్రైట్గా ఉన్నాయి. మీరు హ్యాపీగా ఏది బుక్ చేసుకున్నా కూడా వండర్ఫుల్ ఉంటుంది. ఏది బుక్ చేసుకున్నా కూడా వండర్ఫులే ఈ కలెక్షన్లో మాత్రం. ఏది మిస్ అయినా కూడా మీరు మిస్ అయినట్టే. రెడ్ అండి కలర్ వచ్చేటప్పటికి మంచి రెడ్. ఇంకా శతవిధాల ప్రయత్నం చేస్తున్నా కలర్స్ అర్థం కావడం కోసం. మంచి రెడ్ వస్తుంది మీ ఇంటికి వచ్చేసరికి. అసలు డిజైన్ చూసారా, బోర్డర్ ఎంత బాగుందో. కస్టమైజేషన్కి చాలా బాగుంటుంది. కావాలంటే ట్రై చేయండి piece. Next pink, hot pink కరెక్ట్గానే పడుతుంది. సో డిజైన్ ఒక్కసారి చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. సిల్వర్ గోల్డ్ జరీ, మిడిల్ పార్ట్లో ఇలా బుటా వస్తుంది. రెండు వైపులా చిన్న చిన్న పూలు, బ్లౌజు వేసుకో, సెల్ఫ్ బుటా లాగా బ్లౌజ్ అయితే వచ్చేసింది. వండర్ఫుల్ క్లాత్ చూడండి ఎంత బాగుందో sari. Baby pink shade, same మీకు అనిపించే పింకే కరెక్ట్గా పడుతుంది కలర్ కూడా. నెక్స్ట్ అండి ఇది గాజు బ్లూనో ఏదో అంటారు కదా, ఆ కలర్ అండి ఇది. సో బోర్డర్ ఈ విధంగా వచ్చేసింది. కలర్ కరెక్ట్గా, డిజైన్ కరెక్ట్గా తెలుస్తుంది మీకు. పళ్ళు బ్లౌజ్ అంతే, ఇంక చాలు చాలు కలర్ ఓకేనా. నెక్స్ట్ అండి బా వైన్ భలే ఉంది, పిట్ట బర్డ్ ట్రీ లాగా, మిడిల్ పార్ట్లో కూడా బుటీస్. ఇది ఈ విధంగా అక్కడక్కడ ఒక బంచి లాగా వచ్చింది. పళ్ళు బ్లౌజ్ చూపించేసి, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. All over sari beautiful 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 piece. Next orange కలర్లో ఇది కూడా బర్డే డిఫరెంట్ ఉంది, డిజైన్ డిఫరెంట్ ఉంది, మంచి బ్రైట్ ఉందండి, ఆరెంజ్ బ్రైట్ ఉంది. సో డిజైన్ ఒక్కటే మీరు చూసుకోండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. రేర్ కలెక్షన్ అండి, కలెక్షన్ అయితే రేర్, పెద్ద కనిపించబోవచ్చు మీకు ఎక్కడన్నా కనిపించినా ఒకటి రెండు చోట్ల కన్నా ఎక్కువ కనిపించదు. రేర్ కలెక్షనే, బాగుంది. మన మష్రూ గాజీలు అమ్మిన తర్వాత వైలెట్లో ఒక రెండు డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో డిఫరెంట్గా ఉంది చూసారా, అన్నీ పూల కుండీలు. ఇప్పుడు ఎలాగో మనం ఇళ్లలో పెంచుకుంటున్నాం కాబట్టి ఈ చీర కూడా చక్కగా మ్యాచ్ అయిపోతుంది. పళ్ళు చాలా డిఫరెంట్గా ఉందండి శారీ కూడా. అండ్ ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ వస్తుంది, వేసుకోరా.
లైన్స్ ప్యాటర్న్ లాగా వచ్చింది. ఒకటే పీస్, ఏదైనా ఒకటే మేడం, ఏదైనా ఒకటే వస్తుంది. మీరు షోరూముల్లో ప్రైజెస్ కంపేర్ చేసుకోండి. 5000 తక్కువలో ఎక్కడ లేవు, బల్ల గుద్ది చెప్తున్నాను. కావాలనుకున్నప్పుడు మళ్ళీ స్టాక్ అయితే దొరకదు. వాంటింగ్ ఉంటే ఒకటి కాదు మల్టిపుల్స్ తీసుకోండి. మంచి మంచి డిజైన్స్ ఏరి మరీ పెట్టానండి. సో లాస్ట్ పీస్ వైలెట్ కలర్లో ఇలా బార్డర్ వస్తుంది. ఇదిగోండి డార్క్ బ్రింజాల్ కలర్. ఇప్పుడు మీకు ఏ కలర్ కనిపిస్తుందో అదే కలరు. ఇదిగోండి డిజైన్ కోసం ఇలా దగ్గరికి తీసుకెళ్తున్నాను. సిల్వర్ గోల్డ్ మీనాకారి వివింగ్. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ప్యూర్ టస్సర్ జార్జెట్స్లో మష్రూ గాజీ బోర్డర్స్ కలెక్షన్ 2500 సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. Thank you so much.